Jagan పర్యటనకు కొత్త కొత్త ఆంక్షలు. Jagan నెల్లూరు పర్యటనకి ఇప్పుడు కొత్తగా ఆంక్షలు విధించారు పోలీసులు. ఏంటి, ఒక 10 మంది కార్యకర్తలు, 10 మంది నాయకులు మాత్రమే ఆయన హెలికాప్టర్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాలట. ఇంతకుముందు 3 కార్లు 5 కార్లు అన్నారు, ఇప్పుడు ఒక 15 కార్లకి ఎంతో అనుమతి ఇచ్చారట. అయితే ఇందులో మేజర్గా నెల్లూరు పర్యటన, వాస్తవానికి ఇప్పుడు నెల్లూరులో ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించాలి జైలు దగ్గరికి వెళ్ళి. అలాగే నెల్లూరులోనే సమస్యలన్నీ ఉన్నాయి వైసీపీకి. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మీద కూడా ఒక కేసు అయితే నమోదైంది. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అదే జిల్లాకు సంబంధించిన కోవూరు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆయన ఇంటిని ధ్వంసం చేశారు అనేది ఆయన చేసిన వ్యాఖ్యలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద. అయితే ఆయన ఇంటికి వెళ్ళాలి, పరామర్శించాలి. కాకపోతే పోలీసులు ఇప్పుడు ఆంక్షలు ఏంటి, ఆయన ఇంటికి వెళ్ళకూడదు అనేది ఒక ఆంక్ష. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల ఇంటికి వెళ్ళొద్దు అనే ఆంక్షలు విధించడం ఏంటి అనేది ఇప్పుడు విచిత్రమైన పరిణామం. ఎవరింటికైనా ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన బెంగళూరు వెళ్తారు, లేదంటే తాడేపల్లిలో ఉంటారు, ఎక్కడికి వెళ్తారు, ఎవరింటికి వెళ్తారు, చెప్పి వెళ్ళాలా, పోలీసులు అనుమతి తీసుకోవాలా అనేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కాంట్రవర్సీ, ఆల్రెడీ అక్కడ వివాదం జరిగింది. ఇప్పుడు Jagan వెళ్తే మళ్ళీ అది చాలా పెద్దగా ఇప్పటికే ఎవరికీ తెలియదు, అయిపోయింది. ఆ 2 రోజులు హడావుడి జరిగింది, కనీసం సీసీటీవీ ఫుటేజీలు కూడా లేవు. ఉంటే కనుక ఆ కేసు బలంగా ఉండేది, ఆ హార్డ్ డిస్క్లు కూడా తీసుకెళ్ళిపోయారని అనుకున్నారు అందరూ. తర్వాత ఏం జరిగిందో మ్యాటర్ ఏంటో తెలియదు. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు దాని మీద ఆయన మీద కూడా కేసు పెట్టారు, ఆయన కూడా పోలీసులు విచారణకు పిలిచారు. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తే మళ్ళీ ఆ కేసు గుర్తు చేసినట్టు అవుతుంది, అక్కడ ఏదైనా మాట్లాడితే వార్నింగ్ ఇచ్చినట్టు అవుతుంది, అది పెద్ద ఇష్యూ అవుతుంది అనేది. ఏది ఏమైనా కట్టడి చేసే ప్రయత్నం కొత్త కొత్త ఆంక్షలు అయితే Jagan మీద విధిస్తున్నారా అనేది ఇప్పుడు చర్చ.